అందరికీ నమస్కారం అండి. నవరాత్రులలో దుర్గాదేవిని 9 రూపాయలుగా పూజిస్తూ ఉంటాము. ఈ దుర్గాదేవి 9 అవతారాలలో ఎక్కడ వెలిశారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాదేవియే నమః అని కామెంట్ చేయండి. దుర్గాదేవి 9 అవతారాలలో మొదటి అవతారము శైలపుత్రి. ఈ శైలపుత్రి దేవాలయము ఉత్తరప్రదేశ్లో Varanasi లో ఉంది. నవదుర్గలలో దుర్గాదేవి మొదటి అవతారమే ఈ శైలపుత్రి అని చెప్తారు. దుర్గామాత శైలపుత్రి పేరుతో హిమవంతుని కుమార్తెగా జన్మించింది. ఈ అమ్మవారు వృషభ వాహనంపై ఉండి కుడి చేత త్రిశూలము, ఎడమ చేత పద్మం ధరించి ఉంటుంది. శరన్నవరాత్రులలో ఈ దేవిని ఉత్సవమూర్తిగా అలంకరించి తొలి రోజైన పాడ్యమి రోజు పూజించి ఉపవాస దీక్షలు చేస్తారు. బ్రహ్మచారిణి ఆలయము ఉత్తరప్రదేశ్లోని Varanasi లో ఉంది. దుర్గామాత యొక్క రెండవ అవతారము ఇదేనని చెప్తారు. ఈ అమ్మవారు తెల్లని వస్త్రాలను ధరించి ఉంటారు. శివుడిని భర్తగా పొందటం కోసము నారదుడి ఆదేశానుసారము ఘోర తపస్సు చేసింది. ఈ అమ్మవారిని ఆరాధించినట్లయితే చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. దుర్గామాత యొక్క మూడవ అవతారము చంద్రఘంట అవతారము. ఈ అమ్మవారు ఘంటాకృతితో ఉన్న అర్ధచంద్రుడిని శిరస్సున ధరించి ఉంటుంది. ఈ అవతారంలో దర్శనమిచ్చే అమ్మవారి ఆలయము Varanasi లో ఉంది. ఈ అమ్మవారు దశభుజాలతో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని ప్రార్థిస్తే భయము అపజయము దగ్గరికి రావు అని నమ్ముతుంటారు. శ్రీ దుర్గామాత నాలుగవ అవతారము కుష్మాండ అవతారము. సింహవాహనం పైన అమ్మవారిని అష్టభుజదేవి అని కూడా అంటారు. ఈ అమ్మవారి ఆలయము కాన్పూర్లో ఉంది. ఈ అమ్మవారిని ఆరాధించినట్లయితే తొందరగా కటాక్షించి రక్షిస్తుంది. నవదుర్గలలో ఐదవ అవతారము స్కందమాత. స్కందుడు అంటే కుమారస్వామి అని అర్థము. స్కందుడి తల్లి గనక ఈ దేవిని స్కందమాత అంటారు. ఈ దేవి బాలస్కందుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని మాతృమూర్తిగా భక్తులకు దర్శనమిస్తుంది. నవదుర్గలలో ఆరవ అవతారము కాత్యాయని. కోచ్చా అనే ఒక ఋషి పార్వతీదేవి తనకు కూతురుగా జన్మించాలంటూ ఘోరమైన తపస్సు చేస్తాడు. అందువల్లనే అమ్మవారు అతని కూతురుగా జన్మించింది. ఈ కారణంతో ఈ దేవిని కాత్యాయని అని పిలుస్తారు. ఈ అవతారంలో దర్శనమిచ్చే దేవి ఆలయము కర్ణాటక రాష్ట్రంలో ఉంది. నవదుర్గలలో ఏడవ అవతారము కాళరాత్రి. ఈ దేవి శరీరము ఛాయ చీకటితో నల్లగా ఉంటుంది. అందుకే ఈ దేవికి కాళరాత్రి అనే పేరు వచ్చింది. ఈ దేవి యొక్క వాహనము గాడిద. ఎప్పుడూ శుభ ఫలితాలనే ఇస్తుంది కాబట్టి ఈ దేవిని శుభకరి అని కూడా అంటారు. ఈ దేవి ఆలయం కూడా Varanasi లోనే ఉంది. నవదుర్గలలో ఎనిమిదవ అవతారము మహాగౌరి. ఈ దేవి హిమాచలం కంటే తెల్లని ధవళకాంతితో శోభిస్తుంది. అయితే శివుడిని భర్తగా పొందాలని పార్వతీదేవి ఘోర తపస్సు చేయగా ఆమె శరీరం నల్లబడుతుంది.
అమ్మవారి భక్తికి మెచ్చిన స్వామివారు గంగాజలంతో ఆమె శరీరాన్ని ప్రక్షాళన చేస్తారు. అప్పటి నుంచి ఆమె మహాగౌరిగా ప్రసిద్ధి చెందింది. శ్రీ దుర్గామాత అవతారాలలో 9వ అవతారము సిద్ధిదాత్రి. ఈ దేవతని దేవతలు, సిద్ధులు, మనుషులు ప్రతి ఒక్కరూ కూడా ఆరాధిస్తారు. ఈ దేవి బుద్ధి, విద్య, భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఈ విధంగా శ్రీ దుర్గాదేవి అవతారాలకు సంబంధించిన 9 ఆలయాలు Varanasi లోనే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.